ఇజ్రాయెల్పై ఇరాన్ మెరుపు దాడి, నాలుగు వందలకు పైగా క్షిపణులతో విరుచుకుపడ్డ ఇరాన్. ఇజ్రాయెల్లో హై అలర్ట్, ప్రజలంతా శిబిరాల్లోకి వెళ్లాలని ఆదేశాలు. ఇరాన్ మిసైల్ దాడులపై స్పందించిన వైట్ హౌస్, పరిస్థితిని సమీక్షిస్తోన్న జో బైడెన్, కమలా హ్యారిస్. ఇజ్రాయెల్లో ఉన్న ఇండియన్స్కి ఎంబసీ హెచ్చరికలు, టెల్ అవీవ్లో జాగ్రత్తగా ఉండాలంటూ సూచన. ముగిసిన సీఎం రేవంత్ ఢిల్లీ టూర్, రాష్ట్రంలోని తాజా రాజకీయాలపై కాంగ్రెస్ అగ్ర నేతలతో చర్చ. మూసీ ప్రక్షాళనతో ప్రజలకు మంచి చేస్తుంటే అడ్డుకుంటారా? హరీష్ కేటీఆర్పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. కాంగ్రెస్ తాటాకు చప్పుళ్లకు భయపడం, తన కాన్వాయ్పై దాడిని ఖండించిన కేటీఆర్. మూసీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత, సుమారు వందకు పైగా కుటుంబాలను ఖాళీ చేయించిన అధికారులు. మూసీలో అక్రమ కట్టడాలు గుర్తించాలని నాడు కేసీఆర్ చెప్పలేదా? మూసీ అంశంలో బీఆర్ఎస్ రాజకీయం చేస్తోందన్న శ్రీధర్ బాబు. హైదరాబాద్లో కూల్చివేత చర్యలను ప్రభుత్వం ఆపేయాలి, బాధితుల పక్షాన బీజేపీ నిలబడుతుందన్న లక్ష్మణ్. ప్రజాక్షేత్రంలో రేవంత్కు భంగపాటు తప్పదు, సీఎం సైకోలా వ్యవహరిస్తున్నారని ఈటెల ధ్వజం. పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డ్స్, రేపటి నుంచి ఎంపిక చేసిన ప్రాంతాల్లో వివరాల సేకరణ. ఆలయాలు కడితే బిచ్చగాళ్లవుతారు, Wardhannapet M L A Nagaraju hot comments, Hindu సంఘాల ఫైర్. తెలంగాణలోని ఉమ్మడి జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్స్, పది జిల్లాలకు పది మంది సీనియర్ ఐపీఎస్ల నియామకం. వట్టి జానయ్య కేసులో తెలంగాణ డీజీపీకి సమన్స్, ఈ నెల నాలుగున తమ ముందు హాజరు కావాలన్న సుప్రీంకోర్టు.
రాయలసీమను గ్రీన్ ఎనర్జీ హబ్గా మారుస్తాం. కర్నూలు జిల్లా పర్యటనలో సీఎం చంద్రబాబు. లడ్డూ కల్తీపై ఉన్న సమాచారాన్నే చంద్రబాబు చెప్పారు. గత ఐదేళ్లలో అనేక తప్పిదాలు జరిగాయన్న డిప్యూటీ సీఎం పవన్. తిరుమల లడ్డూ వివాదంపై పవన్ వర్సెస్ ప్రకాష్ రాజ్. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువంటూ ప్రకాష్ రాజ్ మరో ట్వీట్. తిరుమల లడ్డూ కల్తీపై సిట్ దర్యాప్తునకు విరామం. సుప్రీంలో విచారణ నేపథ్యంలో బ్రేక్ ఇచ్చామన్న ఏపీ డీజీపీ. కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు వస్తాయన్నారు. ఉన్న ఉద్యోగాలనే తీసేస్తున్నారని టీడీపీ సర్కార్పై బొత్స ఫైర్. హస్తం పార్టీ అన్ని తప్పుడు వాగ్దానాలే చేస్తోంది. కాంగ్రెస్పై ప్రధాని మోడీ విమర్శనాస్త్రాలు. ముడా స్కామ్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఈడీ సమన్లు. ఈ నెల మూడున విచారణకు హాజరు కావాలని నోటీసులు. ప్రశాంతంగా ముగిసిన జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు. ఈ నెల ఎనిమిదిన ఫలితాల వెల్లడి. నిలకడగా సూపర్ స్టార్ రజనీకాంత్ ఆరోగ్యం. మరో రెండు రోజుల్లో డిశ్చార్జ్ అవుతారన్న ఆసుపత్రి వర్గాలు. కాన్పూర్ టెస్ట్లో టీమిండియా ఘన విజయం. బంగ్లాపై రెండు సున్నా తేడాతో సిరీస్ కైవసం చేసుకున్న రోహిత్ సేన.